దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. ఈరోజు బైబిల్ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 4వ వచనం. గర్విష్ఠులైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారినైనను లక్ష్యపెట్టక యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు. హల్లెలూయా. గర్విష్ఠులైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారినైనను లక్ష్యపెట్టక యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు. ఈరోజు మనము ఎవరిని నమ్ముతూ ఉంటున్నాం? వాక్యం అంటుంది, గర్విష్ఠులుగా త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరిగే వారిని నమ్మడానికంటే యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు. నా ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మనమందరము కూడా డబ్బును నమ్ముతున్నాం, మనుషుల్ని నమ్ముతున్నాం, అధికారులు నమ్ముతున్నాం, అశాశ్వతమైన లోకంలో ఉద్యోగాల్ని నమ్ముకుంటూ ఉన్నాం. ఈరోజుండి రేపు కూలిపోయే ఇండ్లను నమ్ముకుంటున్నాం, బస్సు డ్రైవర్ని నమ్ముతున్నాం, ప్రయాణంలో స్కూల్లో పాఠాలు చెప్పే టీచర్ని నమ్ముతున్నాం కదా. అనారోగ్యం వస్తే ఒక వైద్యుని నమ్ముతుంటున్నాం, సమస్యలు వస్తే పోలీసులు నమ్ముతుంటున్నాం. లోకంలో ఉంటున్న వారిని అందరినీ మనము నమ్ముతుంటున్నాం. మన సమస్యలను బట్టి, మన పరిస్థితులను బట్టి ఎవరినో ఒకరిని నమ్మాల్సి వస్తుంది, వారిని నమ్ముతూ ఉన్నాం. కానీ దావీదు భక్తుడు అంటాడు, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు. అనగా నీ పరిస్థితి ఏమున్నా, నువ్వు ఎట్టి స్థితిలో ఉన్నా కూడా నీ యొక్క దృఢమైన నమ్మకము ఈయన మీద ఉంచుకోవాలి. ఎవరైననగా యెహోవా. యెహోవా దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, సమస్తమును చేయగలిగిన దేవుడు, ఆది అంతమై ఉన్నవాడు, భూమిని శూన్యములో వ్రేలాడదీసిన వాడు, మానవుని నేల మట్టితో చేసిన వాడు, మానవునికి జీవాత్మనిచ్చిన వాడు, మానవుని సృష్టించిన వాడు, సర్వాధికారి, ఉన్నవాడు అనువాడు అయిన దేవుడు, అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడు. ఆ దేవుడైన యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు. ఈరోజు మనకు ధన్యత లేదు. కారణమేమో తెలుసా? మన యొక్క నమ్మకము ఎవరి మీద ఉందంటే అశాశ్వతమైన లోకము మీద ఉంది.
ఈరోజుండి రేపు మాయమైపోయే ఈ లోకము, ఎందుకు పనికిరాని ఆ యొక్క లోకములో ఉంటున్న నేత్రాశ, శరీరాశ, జీవపు డంబమును చూసి దాన్ని నమ్మాము. కానీ నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు, నిన్ను నన్ను బలపరిచిన దేవుడు, నిన్ను నన్ను ఆదరించిన దేవుడు, నిన్ను నన్ను నడిపిస్తున్న దేవుడు, బలపరుస్తున్న దేవుడు, ఆ దేవుని నమ్మలేకపోతూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నమ్మడం అనగా పూర్తిగా ఏదన్నా చేయగలడు, ఇంత కూడా అవిశ్వాసము లేకుండా, అపనమ్మకము లేకుండా ఆయన మీద ఆధారపడి ఆయన వైపు చూడడమే ఆయనను నమ్మడం అంటే. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుణ్ణి నమ్ముకుంటారో, ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో, ఎవరైతే దేవుని వైపు మాత్రమే చూస్తారో అట్టి వారిని దేవుడు ఏం చేస్తాడో మనం చూద్దాం. కీర్తనల గ్రంథం 22:4. రాత్రివేళ నేను మౌనముగా నీవు నాకు ఉత్తరం ఇస్తావు. ఎవరైతే దేవుని నమ్ముకుంటారో, ఎవరైతే దేవుడు చేస్తాడని నమ్ముతారో ఆయన వారికి ఉత్తరం ఇచ్చే దేవుడు, ఉత్తరమునిచ్చే దేవుడు. ఆయన వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి. ఆయన ఉత్తరం ఇచ్చేదే మాత్రము కాదు, కానీ నమ్ముకున్న వారిని రక్షించే దేవుడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని నమ్ముకున్నావంటే ఖచ్చితంగా నిన్ను రక్షిస్తాడు. ఆపదల్లో నుంచి, బలహీనతల్లో నుంచి, వ్యాధుల్లో నుండి, సమస్యల్లో నుండి, మరి నీ యొక్క పాపపు జీవితంలో నుండి నువ్వు నమ్మావు కాబట్టి ఆయన నిన్ను రక్షించే దేవుడై ఉంటున్నాడు. మొట్టమొదటిగా నిన్ను రక్షిస్తాడు. రెండవదిగా ఆయన ఎటువంటి దేవుడు అంటే నీ యొక్క ప్రార్థనకు జవాబునిచ్చే దేవుడు అంట. హల్లెలూయా. నీవు ఈరోజు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తుంటున్నావు, విశ్వాసము కలిగి ప్రార్థిస్తుంటున్నావు, నాకు దేవుడు అన్ని చేస్తాడని ఎదురు చూస్తున్నావు కాబట్టి ఆయన నీవు ప్రార్థించగా, వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించెను. నీవు దేవుని యందు నమ్మకముంచి ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇరుకుల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, వేదనలో ఉన్నా, పోరాటంలో ఉన్నా, శ్రమల్లో ఉన్నా, నీవు ఆయనను నమ్మి ప్రార్థన చేసినట్టయితే ఆయన నీ ప్రార్థనకును జవాబునిచ్చే దేవుడై ఉంటున్నాడు. కాబట్టి మొట్టమొదటిగా ఆయన నిన్ను రక్షించే దేవుడు. నీ శత్రువుల నుండి, నీ బాధల నుండి, నీ సమస్యల నుండి రక్షిస్తాడు. రెండవదిగా నువ్వు ప్రార్థిస్తే ఆయన ఉత్తరమిచ్చే దేవుడై ఉంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారము ఒప్పుకున్నప్పుడు, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీవు ఆయన మీద ఆధారపడినప్పుడు, ఆయనందు నమ్మిక ఉంచినప్పుడు, ఆయన నిన్ను బలపరిచి సరైన మార్గంలో నిన్ను నడిపించే దేవుడు అంటున్నాడు. సామెతల గ్రంథం 3:5లో నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవాను నమ్ముకొనుము, నీ ప్రవర్తన అంతటి ఆయన అధికారము ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. నువ్వు ఎప్పుడైతే నీ స్వంత బుద్ధిని ఆధారము చేసుకొనక దేవుని మీద ఆధారపడతావో, దేవుని వైపు చూస్తావో, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేసి సరి అయిన మార్గంలో నిన్ను నడిపించే దేవునిగా ఉంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత గొప్ప, ఎంత మంచి దేవుడు కదా. మనము ఆయనను నమ్ముకున్నప్పుడు ఎన్ని మేలులు మన జీవితాల్లో ఆయన చేయబోతుంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనము ఆయనను నమ్మినట్టయితే ఆయన మనకు సంతోషమును దయచేసే దేవుడు. అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది. ఎప్పుడైతే నువ్వు ఆయనను నమ్ముకుంటావో నీలో సంతోషమును సమాధానమును దేవుడు ఇచ్చే దేవుడిగా ఉంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నా ప్రియమైన వాళ్ళారా, దుఃఖముతో, బాధతో, నిట్టూర్పుతో ఉన్నావా? ఏడుస్తూ ఉన్నావా? నీకు సమయం, నీ యొక్క పరిస్థితులను చూసి నువ్వు దిగులు పడుతూ అయ్యో నేను ఏం చేయాలి అని బాధ పెడుతున్నావా? నీ బాధలో నీకు సంతోషము లేకుండా దిగులుగా ఉన్నట్టయితే ఇదిగో ఆయన అంటున్నాడు, నేను నీకు సంతోషమును నీకు అనుగ్రహించే దేవుడనై ఉంటున్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎవరైతే దేవుణ్ణి నమ్ముకుంటారో వారికి భయం అనేది ఉండదు. హల్లెలూయా. నా ప్రియమైన వాళ్ళారా, ఎటువంటి పరిస్థితుల్లో కూడా భయపడే ప్రసక్తే లేదు. యెహోవా, నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా నుండినను నీవు నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు. ఎప్పుడైతే దేవుని మీద నువ్వు నమ్మకం ఉంచి ఆయన మీద ఆధారపడతావో నీవు నెమ్మదితో పండుకొని నిద్రపోతావంట. హల్లెలూయా. రోజు చాలా మందికి నెమ్మదైన సుఖమైన నిద్రము లేదు. భయముతో కూడిన బాధ, దుఃఖము, ఏమైపోతుందో అని ఆలోచనలతో సరిగ్గా నిద్ర లేక బాధపడుతున్న వారు ఎంతో మంది ఉన్నారు. కానీ ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచి ఉంటారో వారు నెమ్మదితో పండుకొని నిద్రపోవుదురు. సమాధానమైన జీవితమును, సంతోషకరమైన జీవితాన్ని, ఎందుకంటే దేవుడు వారిలో సంతోషాన్ని ఉంచి వారి సరైన మార్గంలో నడిపింపజేస్తున్నాడు. కాబట్టి ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబిచ్చి శత్రువుల నుండి రక్షిస్తున్నాడు. కాబట్టి నెమ్మదిగా వారు బ్రతకగలరు. హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉంటున్న బంధువులను, స్నేహితులను, రక్త సంబంధికులను ఎంతో మందిని మనం నమ్ముతున్నాం. వారిని నమ్మినప్పుడు మనకేమైనా ప్రతిఫలం ఉందా? లేదు కదా. మన జీవము కలిగిన దేవుని మనం నమ్ముకున్నప్పుడు మనకు ధన్యత కలుగుతుంది. ఆయన మన యొక్క ప్రతి పరిస్థితుల నుండి మనల్ని రక్షిస్తాడు, మన ప్రార్థనలకు జవాబునిస్తాడు, సరి అయిన మార్గంలో నడిపిస్తాడు, సంతోషాన్ని ఆయన మనకు అనుగ్రహిస్తాడు. అంతరంగంలో ఆయన భయమును తొలగించి ఆయన మనకు సమాధానమునిచ్చి సుఖముగా, సంతోషముగా, నెమ్మదితో ఉండడానికి కృపను చూపిస్తాడు. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేన్ని నమ్ముకుంటున్నావు? ఈరోజు దేన్ని నమ్ముకుంటున్నావు? ఈరోజు జీవము కలిగిన దేవుని నువ్వు నమ్మగలుగుతున్నావా? లేక నువ్వు చదివిన చదువును నమ్ముతున్నావా? నీ ఆస్తిని నువ్వు నమ్ముకుంటున్నావా? నీ యొక్క అంతస్తు నీవు నమ్ముకుంటున్నావా? నీ పేరు, నీ ప్రఖ్యాత, నీ హోదా, వాటిని నమ్ముకుంటున్నావా? నీ నమ్మకము యేసయ్యే ఉండాలి. ఆయన మాత్రమే నిన్ను రక్షించగలిగిన దేవుడు. ఆయన మాత్రమే నిన్ను నడిపించగలిగిన దేవుడు. నా ప్రాణము యెహోవాను నమ్ముకొని మౌనముగా ఉన్నది అని దావీదు భక్తుడు అంటున్నాడు. నువ్వు ఆయనను నమ్మిన యెడల అద్భుత కార్యాలను నీ జీవితంలో నువ్వు చూడగలుగుతావు, నీకు ధన్యత కలుగుతుంది. ఈరోజు ఆ యేసయ్యను, ఆ జీవము కలిగిన దేవుని వైపు చూస్తూ, దేవా నేను నిన్ను నమ్ముతానయ్యా, నా ఏ పరిస్థితుల్లో కూడా నీవు నాకు సహాయం చేసే దేవుడవయ్యా, నీవు నన్ను నడిపించే దేవుడవు తండ్రి, నీవు తప్ప నాకు ఎవరు లేరు ప్రభువా అని మనము ఆయన వైపు చూసేవారిగా మనం ఉండాలి. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మనుషులను చూసి, వారి యొక్క క్రియలను చూసి ఇదే శాశ్వతం అనుకొని జీవము కలిగిన దేవుని వైపు చూడలేకపోతుంటున్నాం. ఈరోజు నీకు రోగం వస్తే నీ బంధువులు నీ దగ్గరికి రాలేకపోతున్నారు. నువ్వు అప్పుల్లో ఉంటే నీ సమస్యలు తీర్చడానికి నీ స్నేహితులు నీ దగ్గరికి రాలేకపోతుంటున్నారు. కానీ నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా ఆయన్ని నమ్మినట్టయితే, యేసును నువ్వు నమ్మితే నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా నీ దగ్గరికే వచ్చి నీకు సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉండే దేవుడు.
కాబట్టి ఉదయకాలమున దేవుని నమ్మాలని ఆయన కోరుకుంటున్నాడు. హల్లెలూయా. సంపూర్తిగా, సంపూర్తిగా నీ నమ్మకమంతా యేసు వైపు మాత్రమే. నీ ఎదుట ఎటువంటి పరిస్థితి ఉన్నా, నువ్వు ఎటువంటి వ్యాధిలో ఉన్నా, ఈరోజు నువ్వు ఎటువంటి సమస్యల్లో ఉన్నా, ఎటువంటి బలహీనతల్లో ఉన్నా, నువ్వు కృంగిపోతూ ఉన్నా, నీవు తృణీకరింపబడి ఉన్నా, నీవు మరి ఎటువంటి పరిస్థితులు, ఎటువంటి ఊబిలో నువ్వు చిక్కుకొని ఉన్నా, నువ్వు ఆ స్థితిలోనే దేవుని యందు నమ్మిక ఉంచు. ఆయన నిన్ను రక్షించే దేవుడై ఉంటున్నాడు. హల్లెలూయా. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండములో వేసేటప్పుడు దేవుని నమ్మారు, దేవుని మాత్రమే నమ్మారు, ఎవ్వరి మీద ఆధారపడలేదు. స్థితిగతులు ఏమైనా పర్వాలేదు అనుకున్నారు, నిలబడ్డారు. దేవుడు వారిని రక్షించాడు. పూర్ణముగా, పరిపూర్ణముగా, సంపూర్ణముగా నీ నమ్మకము దేవుడు అయి ఉండాలి. మనుషులు చెప్పే మాటలకు నువ్వు కన్ఫ్యూజ్ కావద్దు. మనుషులు చెప్పే మాటలను నువ్వు లక్ష్య పెట్టద్దు. వాక్యం ఏం చెప్తుందో, దేవుడే ఏమున్నాడో, పరిశుద్ధాత్మ దేవుడు ఏ రీతిగా నిన్ను నడిపిస్తాడో దానిని బట్టి నువ్వు నమ్మి ఆయనను ముందుకు వెళ్ళు. దేవుడు అద్భుతాలను చేసి నీ జీవితంలో ఆశ్చర్యకార్యాలను చేసి తన నామానికే మహిమ తెచ్చుకుంటాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఉదయకాలమున దేవుడు మరి ఒక్కసారి నిన్ను ధైర్యపరచడానికి, ఆయన నిన్ను ప్రోత్సహించడానికి, నిన్ను బలపరచడానికి ఆయన అంటున్నాడు, పూర్తిగా నా మీద ఆధారపడు, నేను నిన్ను తప్పిస్తాను, రక్షిస్తానని. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి ఒక చెట్టు నరకడానికి వెళ్ళి చెట్టు ఎక్కాడంట. చెట్టు ఎక్కుతూ ఆ చెట్టును నరికేటప్పుడు పొరపాటున జారి కింద పడిపోయాడు. ఆయన పడేటప్పుడు అనుకోకుండా ఒక కొమ్మను పట్టుకొని వేలాడుతున్నాడు, కేకలు వేస్తున్నాడు రక్షించమని. యేసయ్య అతన్ని రక్షించడానికి వచ్చాడు. యేసయ్య అంటున్నాడు, నా కుమారుడా, ఆ కొమ్మను వదులు, నేను నిన్ను పట్టుకుంటాను. నువ్వు దాన్ని వదిలితే నేను నిన్ను పట్టుకోగలుగుతానంటే ఆ వ్యక్తి ఆ కొమ్మనే నమ్మాడు, కానీ పిలుస్తున్న యేసయ్యను నమ్మలేకపోయాడు. ఆ కొమ్మ బరువుకి ఎంతసేపు ఉండగలుగుతుంది? కొద్దిసేపే, గంట, 2 గంటలు, 3 గంటలు, 5 గంటల, అంతే కదా. ఆ తర్వాత బరువుకి ఆ కొమ్మ విరిగిపోతే ఆ మనిషి పరిస్థితి ఏమో ఒక్కసారి ఆలోచించండి. యేసయ్య ఎంత అడిగినా అతడు ఆ కొమ్మని వదలలేక దాన్ని పట్టుకున్నాడు. ఈరోజు మనము కూడా అంతే. దేవుని వాక్యం మనకి ఎంత చెప్పినా కూడా కొన్నిటిని మనం పట్టుకున్నాం గట్టిగా వదలకుండా, వాటినే నమ్ముతున్నాం. మూఢనమ్మకాలు, మూఢాచారాలు, ఇలోక సంబంధమైన పద్ధతులు, వీటిని పట్టుకొని మనం వేలాడుతూ ఉన్నాం. యేసయ్య ఎంత బతిమాలి ఎంత చెప్పినా వాటిని మనం వదలడం లేదు. కానీ దేవుని వాక్యం అంటుంది, యెహోవాను నమ్ముకుని వాడు ధన్యుడు. నువ్వు ధన్యురాలు, నువ్వు ధన్యుడిగా ఉండాలంటే నువ్వు కేవలం ఆయన మీద మాత్రమే ఆధారపడాలి, ఆయన మాత్రమే నమ్మాలి. ఈరోజు ఆ రీతిగా నువ్వు నమ్మడానికి సిద్ధంగా ఉంటున్నావా? ఆయనను మాత్రమే నమ్ముతావా? ఆయన ఒక్కడే చేయగలడు, ఆయన ఒక్కడే రక్షించగలడు, ఆయన ఒక్కడే బాగు చేయగలడు, ఆయన ఒక్కడే విడిపించగలడు, ఆయన ఒక్కడే నిన్ను ఓదార్చగలడు, ఆయన ఒక్కడే నిన్ను బలపరచగలడు, ఆయన ఒక్కడే నిన్ను నడిపించగలడు, ఆయన ఒక్కడే నీకు సమాధానమును సంతోషమును అనుగ్రహించి నీ దుఃఖ దినములను దూరపరిచి నీకు సంతోషమునిచ్చి ఉల్లాస వస్త్రమును ధరింప చేయవాడు ఆయన ఒక్కడే. మరి ఆయన నమ్మలేకపోతున్నావా? మరణంలో నుండి జీవంలోనికి దాటించేది ఆయన ఒక్కడే. తండ్రి యొద్దకు తీసుకుని వెళ్ళేది ఆయన ఒక్కడే. పరలోకంలో నీకు స్థానం ఇచ్చేది ఆయనే. మరి అట్టి దేవుని నువ్వు నమ్మలేకపోతుంటున్నావా? ఈరోజు మరొక అవకాశాన్ని దేవుడు మనకిస్తున్నాడు ఆయన నమ్మడానికి. నమ్మితే నువ్వు ధన్యతను పొందుకుంటావు, నమ్మకపోతే నీ యొక్క శిక్షను నువ్వే పొందుకుంటావు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నమ్మకమైన దేవుని మనం కలిగి ఉంటున్నాం, ఆయన నమ్ముదాం. నమ్మినట్టయితే కార్యాలను మనం చూస్తాం. నమ్మకపోతే మన కష్టాలలో, మన శ్రమల్లో మనం ఈ రీతిగానే కొనసాగుతాం. కాబట్టి ఉదయకాలమున దేవుని నమ్మేవారిగా, దేవుని వైపు చూసేవారిగా, దేవుని విశ్వాసం ఉంచి వెళ్ళేవారిగా మనం వెళ్దాం. ఇంకా డాక్టర్స్ ఎన్నో చెప్పచ్చు, మన స్నేహితులు ఎన్నో చెప్పచ్చు మన విషయాలలో, కానీ నా దేవుడు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు కదా. ఆయన నమ్మదగిన వాడు కాబట్టి ఆయన వాగ్దానం చేస్తే ఖచ్చితంగా నెరవేరుస్తాడు. మాట ఇచ్చి తప్పే దేవుడు కానే కాదు. ఆయన మాత్రమే నేను నమ్ముతాను. హల్లెలూయా అనే విశ్వాసము కలిగిన బిడ్డలుగా ఆయన నమ్ముదామా? ఆయన యొక్క దీవెనలు మనం పొందుకుందాం. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రాలు. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు. ప్రభువా, ఎంత స్పష్టంగా మాతో మాట్లాడతావయ్యా. ఈరోజు మా నమ్మిక ఎవరి మీద ఉంచామో మాకు తెలుసయ్యా. మా అంతరంగానికి తెలుసు మేము ఎవరిని నమ్ముతున్నాము అని, మేము ఎవరి వైపు చూస్తున్నామని. కానీ ఈరోజు మరి ఒక్కసారి మమ్మల్ని ధైర్యపరచడానికి నన్ను నమ్ము అని మీరు అంటున్నారు ప్రభువా, నీకు స్తోత్రాలు. దేవా, కొందరు గుర్రములు బట్టి రథములు బట్టి అతిశయించి వాటిని నమ్ముకుంటారు. కొందరు ఆస్తిని నమ్ముకుంటారు, కొంతమంది ఐశ్వర్యాన్ని నమ్ముకుంటారు, కొంతమంది వారి బలమును నమ్ముకుంటారు. కానీ ప్రభువా, మేమైతే మా జీవము కలిగిన దేవుని నమ్ముతున్నాం. హల్లెలూయా. ఆయన అన్ని చేయగలిగిన దేవుడు.
నైనా నువ్వు అన్నీ చేయగలిగిన దేవుడై నీ వైపు మేము చూస్తూ ఉంటున్నాం, మాకు సహాయం చేయండి. మేము ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా ఆ పరిస్థితుల్లో గుండా మిమ్మల్ని నమ్మి ముందుకు వెళ్ళే భాగ్యాన్ని మాకు దయచేయమని, ఈ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరు బలపడటకు సహాయం చేయమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.